కేంద్ర ప్రభుత్వం డ్రైవింగ్ లైసెన్స్లో కొన్ని రూల్స్ని చేంజ్ చేస్తుంది. అంటే ఇప్పుడు మనం driving license కావాలంటే మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత రకరకాల డాక్యుమెంట్స్, సరే ఏజెంట్ ద్వారా పోతే ఏజెంట్ మొత్తం చూసుకుంటాడు. 1000 1500 అయిపోయే లైసెన్స్ వాడు 5000 6000 ఛార్జ్ చేస్తాడు. సో వాడెందుకు 5-6 వేలు ఛార్జ్ చేస్తాడంటే డ్రైవింగ్ ఆర్టీఓ ఆఫీసులో చాలా కరప్షన్ జరుగుతుంది. అన్ని చోట్ల జరగకపోయినా కొన్ని చోట్ల మ్యాక్సిమం అట్లే ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా మ్యాక్సిమం driving license మనం నార్మల్గా వెళ్ళి driving license తీసుకోవాలంటే అంత ఈజీ కాదు. మనం వెళ్తే పని కూడా కాదు. మనం ఏదైనా ఫామ్ 21 ఫిల్ చేయి, ఫామ్ 20 ఫిల్ చేయి అంటారు. అవి మనకు అర్థమయ్యే భాషలో ఉండవు. అది ఇక్కడ ఏం రాయాలో తెలియదు. ఒకవేళ మిస్టేక్లు ఏదన్నా రాసిస్తే మళ్ళీ రాసుకురాపో అని చెప్పేసి మన ముఖాన్ని కొడతారు. గైడ్ చేసేటోళ్ళు ఉండరు. ఇక మనం ఈ ట్రబుల్స్ అన్నీ ఫేస్ చేయలేక మనం ఏం చేస్తాం, ఏజెంట్ గారి దగ్గరికి వెళ్తాం. వాడేం చేస్తాడు, 2000 రూపాయలు అవ్వాల్సిన లైసెన్స్కి 5000 6000 ఛార్జ్ చేసి వాడొక 2000 తిని మిగతా 2000 అదంతా ఒక బ్యాచ్ ఉంటుంది, మొత్తం పంచుకుంటారు. ఇవన్నీ ఎవరు అవునన్నా కాదన్నా రెగ్యులర్గా జరిగాయే, మనం చూస్తున్నా, మనం ఫేస్ చేసే ఉంటాం కూడా. మీరు కూడా ఎప్పుడొకటి ఫేస్ చేసే ఉంటారు. driving license తెచ్చుకోవడం అనేది అంత ఈజీ కాదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే జూన్ 1 నుంచి ఈ driving license తీసుకునే విధానంలో కొన్ని మార్పులు తీసుకొస్తుంది. జూన్ 1 నుంచి ఇది అప్లికేబుల్ అనమాట. సో ఏంటి ఈ మార్పులు? ఇవన్నీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం పట్టుకొచ్చిందంటే, ఇక్కడ నుంచి మీరు driving license కావాలంటే డ్రైవింగ్ టెస్ట్ ఏదైతే మీరు టెస్ట్ చేయాలంటే మీరు డ్రైవింగ్ టెస్ట్ ఆర్టీఓ ఆఫీస్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ప్రైవేట్ సంస్థలకి ఈ డ్రైవింగ్ టెస్ట్ చేసే విధానాన్ని ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తుంది. అంటే డ్రైవింగ్ స్కూల్స్ ఉంటాయి మన ఏరియాలో, చాలామంది మన డ్రైవింగ్ స్కూల్స్ చూసే ఉంటాం. ఈ డ్రైవింగ్ స్కూల్స్కి వాళ్ళకి అథారిటీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేయని. ఇక్కడ మనం ఏం చేయాలంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని సర్టిఫికేట్స్ని ఈ కొన్ని ఆథరైజ్డ్ డ్రైవింగ్ స్కూల్స్కి కొన్ని సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తుంది అన్నమాట. మీరు వెళ్ళి ఆ ప్రైవేట్ సంస్థ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆథరైజ్డ్ చేసిన డ్రైవింగ్ స్కూల్ కాడికి వెళ్ళి మీరు డ్రైవింగ్ టెస్ట్ ఇవ్వాలి. సో దీనికోసం కేంద్ర ప్రభుత్వం మీరు ఒకసారి డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయితే కేంద్ర ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ని ఈ డ్రైవింగ్ టెస్టింగ్ చేసినటువంటి ఈ డ్రైవింగ్ స్కూల్స్ వాళ్ళు మీకు ఆ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. ఈ డైరెక్ట్గా ఈ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఆర్టీఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు మీకు driving license ఇష్యూ చేస్తారు. ఇప్పుడు మరి ఈ ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్కి ఇవ్వడం వల్ల ఏంటి లాభం? మరి ఇక్కడ ప్రైవేట్ స్కూల్ డ్రైవింగ్ స్కూల్స్లో కూడా కరప్షన్ చేయరని గ్యారంటీ ఏందని అడగచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే వాడు ఎంత కరప్ట్ చేసినా మళ్ళీ వానికి గవర్నమెంట్ జాబ్ తీసే రైట్స్ ఉండవు. మళ్ళీ ఎలాగో జాబ్ ఎక్కిస్తాడు. ప్లస్ వాడిని మనం ప్రూఫ్ కూడా చేయలేము. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులు కరప్ట్ చేయడం ఎలా చేస్తారు వాళ్ళు? వాళ్ళ చేతిలోని తీసుకుంటారా? వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి అట్లా రకరకాలుగా చేస్తారు. ఈ కరప్షన్ అనేది ఆల్రెడీ మన సిస్టంలో ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ కరప్ట్ చేసినా మనం ఏం చేయాలి? కానీ ప్రైవేట్ వాడు అట్లా కాదు, వాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాడు. ఒకవేళ వాడి కనుక ఏదైనా మిస్టేక్ చేస్తే కూడా వాడి మీద ప్రైవేట్ వాడు కాబట్టి గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవడానికి చాలా ఉంటుంది. వాడి driving license స్కూల్ యొక్క సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయడము, 5,000 ఏమో పెనాల్టీ కూడా కేంద్ర ప్రభుత్వం కొత్తగా పట్టుకొచ్చి ఈ పాలసీలో పెట్టిందనమాట. సో ఓవరాల్గా ఏంటంటే మీరు డ్రైవింగ్ టెస్ట్ చేయాలంటే ప్రైవేట్ సంస్థల దగ్గరికి వెళ్ళి అక్కడ టెస్ట్ ఇచ్చి దాన్ని పాస్ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఆర్టీఓ ఆఫీస్ సబ్మిట్ చేయాలి. ప్లస్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే డాక్యుమెంటేషన్. ఇప్పుడు మనం జనరల్గా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పట్టరా, ఆధార్ ప్రూఫ్ పట్టకరా, ఈ సర్టిఫికేట్ పట్టరా, ఫిజికల్ టెస్ట్ సర్టిఫికేట్ పట్టరా, ఇది రకరకాలుగా అడుగుతారు. డాక్టర్ ఫిజికల్ డాక్టర్ కూడా వెరిఫై చేయాలి మనం ఫిజికల్గా ఫిట్ ఉన్నామా లేదా అని. సో ఇవన్నీ డాక్యుమెంటేషన్ తక్కువ చేసి సో ఈజీ ప్రాసెస్ అయ్యేటట్టు కొత్త గైడ్లైన్స్ రూపొందించింది కేంద్ర ప్రభుత్వం. సో ఈ ప్రైవేట్ సంస్థలు కూడా ఏదైతే డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేసే ఈ ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్స్ కూడా వీళ్ళకు కూడా కొన్ని రూల్స్ పెట్టింది. అవేంటంటే మినిమం 29 అవర్స్ డ్రైవింగ్ టెస్ట్ ఉండాలన్నమాట. దీంట్లో 21 అవర్స్ అనేది మనం డ్రైవ్ నేర్చుకునే దానికి 8 అవర్స్ ఏమో మన థియరీ అంటే సింబల్స్ అంటే సిగ్నల్స్ ఏంటి, స్టాప్ సిగ్నల్స్, వీటన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే 4 వీక్స్ డ్యూరేషన్లో 29 అవర్స్ లైట్ మోటార్ వెహికల్కి స్పెండ్ చేయాలన్నమాట. సో ఇది లైట్ మోటార్ వెహికల్కి. దాని అలాగే సేమ్ 30 అవర్స్ ఏమో హెవీ వెహికల్స్కి ఇచ్చింది. సో ప్లస్ ఎవరైతే ఈ డ్రైవింగ్ లైసెన్స్ని టెస్టులు చేస్తున్నారో వాళ్ళకి minimum 2 acres land plus driving test చేయనీకి అన్ని ఫెసిలిటీస్ కలిగి ఉండాలి. సో ప్లస్ ఎవరైతే మీకు డ్రైవింగ్ నేర్పిస్తున్నాడో వాడు మినిమం చదువుకొని ఉండాలి, అంటే మినిమం ఇంటర్ పైన ఉండాలి, వాడికి అన్నీ తెలిసి ఉండాలన్నమాట. మినిమం 5 years experience అయి ఉండాలి ఆ డ్రైవర్ కూడా, మీకు ఎవరైతే డ్రైవింగ్ నేర్పుతున్నారో. ఇవన్నీ చేసిన తర్వాత మీరు అన్ని టెస్టులు పాస్ అయిపోయిన తర్వాత ఆ డ్రైవింగ్ స్కూల్లో మీకు సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. దాన్ని తీసుకెళ్ళి మీరు ఆర్టీఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. అప్పుడు మీకు ఆర్టీఓ ఆఫీస్ నుంచి లైసెన్స్ వస్తుంది. సో ఓవరాల్గా ఇది ఏంటంటే కాన్సెప్ట్ కరప్షన్ తగ్గించడం కోసం ప్లస్ యూజర్ ఫ్రెండ్లీ అవ్వడం కోసం, అంటే మనకి ఈజీగా లైసెన్స్ పొందే అవకాశం ఉంటుంది. ఇక మధ్యలో మధ్యవర్తి ఆర్టీఏ ఏజెంట్ లేరు. ప్లస్ మనం కూడా ఏ డాక్యుమెంట్స్ ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ సంస్థలు కాబట్టి మనం వెళ్ళగానే మనం అడిగిన డాక్యుమెంట్లు ఇచ్చేస్తే వాళ్ళు అన్నీ రెడీ చేసి పెడతారు. మనం డ్రైవింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకొని టెస్ట్ ఇచ్చేసి లైసెన్స్ తెచ్చుకోవడం ఈజీగా చేయడం కోసం ఇది కేంద్ర ప్రభుత్వం జూన్ 1 నుంచి తీసుకొస్తుంది. ఇకపోతే ఫీజులో కూడా కొన్ని మార్పులు చేశారు. అంటే ఏం ఫీజు, మన లెర్నింగ్ లైసెన్స్కు 200, పర్మనెంట్ లైసెన్స్కి 200, ఇంటర్నేషనల్కి 1000 రూపీస్, ఇట్లా ఫీజులు కూడా కొన్ని మార్పులు చేసింది కేంద్ర ప్రభుత్వం. పెనాల్టీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు driving license లేకుండా డ్రైవ్ చేశారనుకోండి, 2000 రూపీస్ వరకు పెనాల్టీ. అదే మైనర్స్ డ్రైవింగ్ చేశారనుకోండి, ఇప్పుడు మొన్న రీసెంట్గా పూణేలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. వాడు మైనర్, ఇద్దరిని కొట్టేశాడు, ఇద్దరిని చంపేశాడు వాడు. సో అట్లా మైనర్స్ డ్రైవింగ్ చేస్తే 25,000 రూపీస్ ఫైన్, ప్లస్ ఆ బండి ఏదైతే డ్రైవ్ చేసారో ఆ బండి యొక్క రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేసి పేరెంట్స్, ఆ మైనర్ యొక్క పేరెంట్స్కి జైలు శిక్ష వేయడం కూడా జరుగుతుందని చెప్పేసి కొత్త రూల్స్లో కేంద్ర ప్రభుత్వం పట్టుకొచ్చింది. సో దీనివల్ల ఏమవుతుందంటే జనరల్ ఇప్పుడు మనము పాస్పోర్ట్ తీసుకోండి, మనం ఇప్పుడు ఇంతకుముందు పాస్పోర్ట్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడేటోళ్ళం. ఇప్పుడు పాస్పోర్ట్ చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు పాస్పోర్ట్కి సంబంధించినవి కూడా టీసీఎస్ ప్రైవేట్ సంస్థకు అప్పగించింది. ఇప్పుడు అందుకే తొందరగా వస్తుంది మనకి పాస్పోర్ట్, మనం అంత వెరిఫికేషన్ టైం తొందరగా వస్తుంది అనమాట. సో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే కొంచెం దగ్గరుండి పనిచేస్తే తొందరగా పనులు అవుతాయి కాబట్టి పబ్లిక్ సెక్టార్స్ ఇవన్నీ driving license కానీ పాస్పోర్ట్స్ కానీ ఇవన్నీ పబ్లిక్ సెక్టర్ అంటే జనాలతో ఇంటరాక్ట్ అయ్యే చేసే పనులు అనమాట. ఇక్కడ డిలే అయితే చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి సో వీటన్నిటి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి ప్రాసెస్ని ఈజీ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వము driving license తీసుకునే విధానంలో కూడా కొత్త మార్పులు పట్టుకొచ్చింది. జూన్ 1 నుంచి ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. సో దీనికోసం మీరు కేంద్ర ప్రభుత్వం వెబ్సైట్ ఒకటి ఉంటుంది, సారథి పరివాహన్.org, దాంట్లోకి వెళ్ళి మీ స్టేటు ప్లస్ మీ నియర్ ఆర్టీఓ అవన్నీ సెలెక్ట్ చేసుకొని కావాల్సిన డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి మీరు ఆర్టీఓ లైసెన్స్ సబ్మిట్ చేసేస్తే దాని నుంచి మీరు ఎక్కడ టెస్ట్కి వెళ్ళాలో నియర్ బై మీ ఏరియాలో ఉన్న ఆథరైజ్డ్ స్టేషన్లోకి వెళ్ళి మీరు టెస్ట్ ఇచ్చేసేసి driving license పొందవచ్చు. ఇది ఓవరాల్గా కొత్తగా పట్టుకొచ్చిన driving license యొక్క రూల్స్ జూన్ 1 నుంచి కేంద్ర ప్రభుత్వం అమల్లోకి పట్టుకొస్తుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.